గోంగూర బెండకాయ రోటి పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇలా చేసుకుంటే జోమ్ జోమ్గా పచ్చడి చాలా బాగుంటుంది. సంగటిలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందని మీరు ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఒక గుప్పెడు గోంగూర తీసుకున్నాను. దానికి కారానికి తగినట్టు పచ్చిమిరపకాయలు, నాలుగు బెండకాయలు, ఒక టమాటా. టమాటాలు తగ్గించి ఎందుకు వేసానంటే గోంగూర పుల్లగా ఉంది కాబట్టి నేను తగ్గించేసుకున్నాను. గ్యాస్ మీద పెట్టేసి వాటర్ పోసి బాగా ఉడకనివ్వాలి. చూసారు వీడియోలో చూసినట్టు అలా ఉడకాలి. ఉడికిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకున్నాను. ముందుగా పచ్చిమిరపకాయలు, నాలుగు చిన్నుల్లిపాయలు, సాల్ట్ వేసి వీటిని బాగా దంచుకోవాలి. ఎందుకంటే బెండకాయలు వేస్తే ఇవి పచ్చిమిరపకాయలు బాగా నలగవు. అందుకని ముందే పచ్చిమిరపకాయలు వేసి దంచిన తర్వాత బెండకాయలు, గోంగూర ఇవన్నీ వేసేసి బాగా మిక్స్ చేస్తున్నాను. ఎందుకంటే మీకైతే నాకైతే రోలు ఉంది, నేను రోట్లో దంచుకుంటున్నాను. మీరు మిక్సీలో అయినా వేసుకోవచ్చు. ఇవి దంచి అయిపోయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి బాగా రుబ్బుకుంటున్నాను. చూడండి జోమ్ జోమ్గా ఎంత బాగుందో పచ్చడి. ఈ పచ్చడి తాలింపు వేసుకోవాలి. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, చిన్నుల్లిపాయలు వేసి వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసి వేగనిచ్చి ముందుగా దంచి పెట్టుకున్నాం కదా ఈ గోంగూర పచ్చడిని వేసి బాగా మగ్గనివ్వాలి. అలా ఫైవ్ మినిట్స్ అలా గ్యాస్ మీద ఉంచేస్తే మగ్గిపోయింది. చూడండి ఎంత బాగుందో పచ్చడి. మీరు టేస్ట్ చేయండి.